గుడ్ మార్నింగ్ చెప్పే kethireddy పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నాడా? సొంత పార్టీ పైన విమర్శలు దేనికి సంకేతం? కూటమి ప్రభుత్వానికి ఎందుకు సపోర్ట్? మునుపటి జోష్ ఏది kethireddy? నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. గుడ్ మార్నింగ్ అంటూ వీధి వీధి తిరిగిన kethireddy వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నాడా? సొంత పార్టీ వాళ్లపైనే kethireddy విమర్శలు ఎందుకు చేస్తున్నట్లు? కూటమి ప్రభుత్వానికి సపోర్టుగా మాట్లాడటం వెనుకున్న మతలబేంటి? అసలు ధర్మవరంలో ఏం జరుగుతోంది? kethireddy venkatarami reddy అంటే ఓన్లీ రాజకీయాలను ఫాలో అయ్యే వాళ్ళకే తెలుసు. అదే గుడ్ మార్నింగ్ kethireddy అంటే మాత్రం సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. పొద్దు పొద్దున్నే ఇంకా సూర్యుడు కూడా రావాలా వద్దా అని ఆలోచిస్తాడేమో కానీ ఈయన మాత్రం ఒక బ్యాచ్ వేసుకొని ధర్మవరం వీధుల్లో అన్నీ చుట్టేస్తూ ఉంటాడు. ఏమ్రా పొట్ట పెంచినా గేమ్స్ ఆడట్లేదా అని పిల్లల్ని కూడా వదలకుండా క్వశ్చన్స్ చేస్తూ ఉండేవాడు. గుడ్ మార్నింగ్ ధర్మవరం ప్రోగ్రాం వల్ల ధర్మవరం ప్రజలకు ఎలాంటి ప్రయోజనం జరిగిందో తెలియదు కానీ kethireddyకి మాత్రం ఎటువంటి యూజ్ లేకుండా పోయింది. ఉన్న 5 ఏళ్లు సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వటం తప్పితే ఎమ్మెల్యేగా ఆయనకు వచ్చిన ప్రయోజనం అంటూ ఏదీ లేదు. jagan తర్వాత వైసీపీలో ఎవరు గెలిచినా గెలవకపోయినా ఖచ్చితంగా kethireddy మాత్రం గెలుస్తాడని అందరూ అనుకున్నారు. అంతెందుకు, ఆయన ఓడిపోయిన తర్వాత కేటీఆర్ కూడా kethireddy ఎలా ఓడిపోయాడో అర్థం కాలేదు అన్నాడంటే ఆయన పాపులారిటీ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి అంతలా తన పాపులారిటీని పెంచుకున్నాడు. నిత్యం ప్రజల్లో ఉంటున్నా నన్నెందుకు గెలిపించరులే అని చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు kethireddy. అయితే అదే తన కొంప ముంచింది. గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ద్వారా తన రియల్ భూదందాను శుభ్రంగా చేసుకున్నాడు అనే విమర్శలు కూడా వచ్చాయి. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లటంలో టీడీపీ కూటమి సక్సెస్ కూడా అయింది. అందుకే లోకల్ కాని వ్యక్తిని kethireddyకి ఆపోజిషన్ గా నిలబెట్టినా కూడా kethireddy ఓడిపోయాడు. kethireddy తన ఓటమిని అస్సలు డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు kethireddy ఒక రకమైన హుందాతనం మెయింటైన్ చేసేవాడు. Military style hair cut, clean shave తో స్టైలిష్ లుక్ లో కనిపించేవాడు. అయితే ఒక్క ఓటమి ఆయన్ని చాలా మార్చేసింది. ఒక్క ఓటమి చాలా మార్చేస్తుంది అన్న తరహాలోనే kethireddy ఓటమి తర్వాత దారుణంగా మారిపోయాడు. ఆయన మాట తీరులో జోష్ లేదు. ఇది వరకు పదునైన విమర్శలు చేసేవాడు, మాట్లాడుతుంటే ఫోర్స్ కనిపించేది. కానీ ఓడిపోయాక నీరసమైపోయాడు. మాసిన గడ్డంతో జుట్టుతో కనిపిస్తున్నాడు. ముఖమంతా బాధ నింపుకుని మాట్లాడుతున్నాడు ఆయన. ఓడిపోయాను అని తెలిసిన వెంటనే ఆయన మొహం ఫ్యూజ్ కొట్టేసిన బల్బులాగా మాడిపోయింది. ఇలా ఎందుకు జరిగిందో తనకి తెలియట్లేదని అన్నాడు. ఆ తర్వాత రీజన్ని ఈవీఎం పైకి తోసేశాడు. ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని అందరూ వైసీపీ నాయకులలాగే kethireddy కూడా చెప్పాడు. ఫలితాలు వచ్చి 2 నెలలైనా ఇంకా kethireddy పోస్ట్ మార్టం మాత్రం పూర్తవ్వలేదు. ఎప్పటికప్పుడు ఓటమికి కారణాలను వెతుక్కుంటూనే ఉన్నాడు. ఈవీఎం ట్యాంపరింగ్ టాపిక్ అయిపోయాక kethireddy ఓటమికి చెప్పుకుంటున్న రీజన్స్ అంటూ వైసీపీ వాళ్ళకి ఇటు కూటమి వాళ్ళకి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి.
ఆ రేంజ్లో ప్లేట్ తిప్పేశాడు ఇప్పుడు kethireddy సార్. తన ఓటమికి వైసీపీ నేతల తీరే కారణమని అంటున్నాడు. jagan ప్రభుత్వంలో ఇసుక, మద్యం విధానాలను తప్పుబడుతూ ఒక వీడియో కూడా పెట్టాడు. ప్రభుత్వం అనేది అడ్మినిస్ట్రేషన్ చేయాలే కానీ బిజినెస్ చేయకూడదు అన్నాడు kethireddy. అవి ఖచ్చితంగా తమ ప్రభుత్వం చేసిన తప్పులే అని బాహటంగానే ఒప్పుకున్నాడు. ఇక హామీలు నెరవేర్చటం లేదు, అమ్మఒడి వంటి పథకాలు Chandrababu తీసేస్తున్నాడు అన్న విమర్శలకు విచిత్రంగా kethireddy డిఫెండ్ చేసిన తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది. అద్భుతాలన్నీ జరుగుతాయని అప్పుడే అనుకోకూడదు. ఈ ఇయర్ ఎండ్ వరకు వాళ్లకు టైం ఇవ్వాలి. సంపద సృష్టించి పథకాలు ఇస్తామని చెప్పారుగా, సంపద సృష్టించడానికి టైం ఇవ్వాలి కదా అని kethireddy venkatarami reddy డిఫెండ్ చేశారు. ఇక చెత్త పన్ను అంశాన్ని కూడా kethireddy ప్రస్తావించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో చెత్త పన్నులు వసూలు చేస్తే టీడీపీ రాజకీయం చేసిందని kethireddy చెప్పుకొచ్చారు. చెత్త ముఖ్యమంత్రి అంటూ ys jagan ని విమర్శించిన విషయాన్ని గుర్తు చేశారు. అయితే ఇప్పుడు AP deputy CM pawan kalyan కూడా ఎక్కడో చెత్త పన్ను అమలు చేస్తున్నట్లు తెలిసిందన్నారు. అయితే దీని వెనుక వాస్తవాలకు తనకు సరిగా తెలియదన్న kethireddy ఏదేమైనా pawan kalyan చేస్తున్న పనికి మాత్రం మద్దతిస్తున్నట్లుగా చెప్పారు. వాహ్, ఏమన్నా సపోర్ట్ చేశారా kethireddy సార్? సొంత టీడీపీ వాళ్ళు కూడా ఈ రేంజ్ లో డిఫెండ్ చేయలేరేమో, Janasena వాళ్ళు కూడా ఈ రేంజ్ సపోర్ట్ ఇవ్వలేరేమో. ఏమన్నా లాజిక్ లాగారా అసలు? అయితే ఇది చాలా మందికి డైజెస్ట్ అవ్వటం లేదు. కరుడు గట్టిన వైసీపీ వాది అయిన kethireddy ఇప్పుడు కూటమికి అనుకూలంగా మాట్లాడుతుండటం, సొంత పార్టీ వాళ్ళని విమర్శించటం వంటివి దేనికి సంకేతాలిస్తున్నాయి? వైసీపీకి వలస బాధలు తప్పట్లేదు. ఇప్పటికే ముగ్గురు వైసీపీ నాయకులు పార్టీని వీడారు. లేటెస్ట్ గా ఆళ్ల నాని కూడా లిస్ట్ లో జాయిన్ అయిపోయాడు. ఇక ఇప్పుడు kethireddy వంతు వచ్చిందా ఏమో, పరిస్థితులు చూస్తుంటే అలాగే అనిపిస్తోంది. మరి ఇది రాజకీయం, మనం దేనిని కొట్టిపారేయలేం. కూటమి ప్రభుత్వానికి టైం ఇద్దామనటం, వైసీపీ విధానాలపై విమర్శలు చేయటం, jagan కూడా అనటం చూస్తుంటే kethireddy పార్టీ మారినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. నిజానికి kethireddy కుటుంబం మొదట్లో తెలుగుదేశం పార్టీ వారే. kethireddy venkatarami reddy తండ్రి సూర్య ప్రతాప్ రెడ్డి టీడీపీ మెంబర్. ఆయన టీడీపీ టికెట్పై పోటీ చేసి విజయం సాధించారు కూడా. సో మళ్ళీ సొంత గూటికే kethireddy కుటుంబం వెళ్తుందా మరి? అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశంపై, జనసేనపై ఒక రేంజ్లో ఘాటు విమర్శలు చేసిన kethireddy ఇప్పుడు తిరిగి ఆ కూటమిలోకి ఎలా వెళ్తారు, వెళ్ళి ఎలా అడ్జస్ట్ అవుతారు అన్నది ఆసక్తికరంగా ఉంది. ఒకవేళ ఆయన పార్టీ మారట్లేదనే అనుకుందాం, kethireddy రీసెంట్ కామెంట్స్తో jagan ఊరుకుంటాడా? తన విధానాలను తప్పుపట్టిన నాయకులను jagan ఎలాంటి గతి పట్టించాడో గతంలో మనం చూసే ఉన్నాం. మరి kethireddy విషయంలో jagan నిర్ణయం ఎలా ఉంటుంది? ఇప్పుడు పాపం మన గుడ్ మార్నింగ్ సార్ పరిస్థితి చూస్తే ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా తయారైంది. మరి మీరేమనుకుంటున్నారు? kethireddy పార్టీ మారితేనే కరెక్టా, లేదంటే jaganతో కంటిన్యూ అయితేనే బెటరా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.